కలిశెట్టి ఆధ్వర్యంలో వంద ఎడ్లబళ్లతో భారీ ర్యాలీ.
బాబు ఎట్లు కనబడాలి. హలో కృష్ణ.
జై కలిసిట్టు, జై కలిసిట్టు. చంద్రబాబు గారి నాయకత్వం.
బాబు
నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం, కలిశెట్టి గారి నాయకత్వం, కలిశెట్టి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం, కలిశెట్టి అప్పలనాయుడు గారి నాయకత్వం, కలిశెట్టి అప్పలనాయుడు గారి నాయకత్వం.
సౌండ్ వస్తుంది. ఓకే అన్నగారు,
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు రైతు బాంధవుడు నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడులో, రాజమండ్రి జరిగిన మహానాడులో ప్రకటించిన రైతులకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించడం హర్షణీయం.
పైకి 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 ఎత్తు.
అందుకే ఈరోజు రైతులందరూ కూడా సంఘీభావంగా రణస్థలంలో మన ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం లక్ష్మీపురం నుంచి సంఘీభావ యాత్రలో దాదాపు వంద ఎద్దుల బళ్ళుతో ర్యాలీ, సంఘీభావం ర్యాలీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు రైతు ప్రభుత్వం చెప్పుకునే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ రైతులకు అండగా ఉంది. ఆ రోజు అన్నగారు ఎన్టీఆర్ గారు రావచ్చు, ఈనాడు చంద్రబాబు నాయుడు రావచ్చు, భవిష్యత్తులో మా యువ నాయకుడు నారా lokesh గారు రావచ్చు. ఎప్పుడైనా సరే రైతుకి సంక్ష రైతుకి వెన్నుముక ఉండేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం.
తొలగు
ఎప్పుడు కూడా దేశానికి వెన్నుముక రైతనే భావించే మా నాయకుడు ఈరోజు ఆయన ప్రకటించిన వరాలు చాలా అభినందనీయం, గౌరవనీయం. అందుకు రైతులందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నాయకుడు అంటే ఏదో ఒక పార్టీకి ఒక లీడర్షిప్ చేయడం కాదు, యావత్తు రైతులకు కానీ ప్రజలకు కానీ అన్ని వర్గాలకి లీడర్షిప్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతులు హర్షం వ్యక్తం చేస్తూ చాలామంది ఈరోజు మేము ముందుకు వచ్చి ఆయనకి సంఘీభావం చెప్దాం, గౌరవిద్దాం. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు అధికారంలో రావాలి, ఈ రాష్ట్ర రాజధాని అమరావతి ఉండాలని ఈరోజు రైతులందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈరోజు సంఘీభావం చెప్తున్నారు. చాలా ఆనందం అనిపిస్తుంది. మొన్ననే రణస్థలంలో మహిళలు భారీ ఎత్తున రెండు వేల మంది వచ్చి సంఘీభావం చెప్పి మాకు చంద్రన్న మా అన్న అని చెప్పేసి వారు ఇచ్చారు. ఈరోజు రైతులు కూడా మా చంద్రన్న ఈరోజు ఆయన సంక్షేమ పథకాలు రైతుకు ఉపయోగపడుతుందని చెప్పి వీరు ఇవ్వడం చాలా ఆనందం అనిపిస్తుంది.
కిందించి లోగో బ్రదర్, కిందించండి.
రాష్ట్రంలో తొలిసారిగా ఇలాంటి కార్యక్రమాలు హెచ్ఎల్ నియోజకవర్గం జరగడం మాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు lokesh గారు విధానాలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉన్న రైతాంగానికి ఈరోజు ప్రకటించడం చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
Okay brother, thank you.